సత్యశోధన్ సమాజ్ స్ఫూర్తితో కుల మత రహిత సమాజంకై పోరాడదామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఈ నరేష్ అన్నారు. మహాత్మా జ్యోతిబాపులే స్థాపించిన సత్యశోధన్ సమాజ్ నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు జరుగు కుల నిర్మూలన సదస్సులో భాగంగా అంతర్గాం మండలం పెద్దంపేట భగత్ సింగ్ భవన్లో పార్టీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య అధ్యక్షతన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు ఈ నరేష్ హాజరై మాట్లాడుతూ కుల పీడనకు, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, కుల మత భేదం లేని సమ సమాజం రావాలని, కుల రక్కసిని కూలదోయాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మేధావులు అనేక మంది మహాత్మా జ్యోతిబాపులే స్థాపించిన సత్యశోధన్ సమాజ స్ఫూర్తితో కుల రహిత సమాజం కోసం అనేక పోరాటాలు నిర్వహించారని, నేడు బీజేపీ మోడీ ప్రభుత్వం అనువాదాన్ని పెంచి పోషించి ప్రజల మధ్యలో చిచ్చు పెడుతుందని, రైతు వ్యతిరేక కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి కార్మికులను రైతులను కట్టుబానిసలుగా మార్చివేస్తుందని, అలాగే దేశంలోని యావత్ సంపదను అదానీ అంబానీల లాంటి కార్పొరేట్ సంస్థలకు కట్టుబెడుతుందని దుయ్యబట్టారు.
యొక్క కులాల మతాలకు ప్రధానంగా కారణం ఈ ప్రభుత్వాలే. ఇవాళ ప్రభుత్వాలు కులాలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ఇవాళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళు అధికారంలోకి రావడం కోసం ఈ యొక్క కులాలను మభ్యపెడుతూ వారి యొక్క ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చి ఇవాళ ఆ కులాలను మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా వాళ్ళ ముఖం చూసే పరిస్థితి కూడా ఇవాళ కనబడటం లేదు. ఇవాళ ఈ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి, రైతు వ్యతిరేకమైనటువంటి, కార్మిక వ్యతిరేకమైనటువంటి మరి చట్టాలను తీసుకొచ్చి ఇవాళ కట్టు బానిసలుగా ఈ ప్రజల్ని, రైతులను, కార్మికులను పెట్టుబడిదారులకు అమ్మే విధంగా ఇవాళ ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుంది. ఇవాళ రాష్ట్రంలో కే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఏదో పై పైగా మీటింగ్లు పెట్టి వారి యొక్క పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒకటే ఈ యొక్క ప్రజా పోరాటాల ద్వారానే, బలమైన ఉద్యమాల ద్వారానే ఈ యొక్క ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను తిప్పికొట్టగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ కులాలను రూపుమాపేందుకు ప్రతి ఒక్కరు కూడా మరి కంకణబద్దులై ఈ యొక్క కులాల విభజనకు, కులాలను ప్రోత్సహించకూడదని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. ఇవాళ ఈ కులాలను ఏ ఏ రకంగా మనం ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ కులాలను లేకుండా చేయడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి కొల్లూరు మల్లేష్, పీఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడిపుంజుల జ్యోతి, పొట్యాల మాజీ సర్పంచ్ వేల్పుల సాంబయ్య, పెద్దంపేట తాజా మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజుల భూమేష్, పార్టీ డివిజన్ మండల నాయకులు పైడిపల్లి రమేష్, బొంతు ఆనంద్, గొట్టె శంకర్, లింగంపల్లి శంకర్, ఎన్ రమేష్, కోడిపుంజుల స్వప్న, బి మధునక్క, పి అమృతమ్మ, కె రాజమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.